అలాగే తప్పదు అమ్మా.
కానీ తెలియపరిస్తే మన వాళ్ళందరికీ.
చంద్రబాబు నాయుడు గారు పవన్, ఇది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి వల్లే నేను ఇక్కడ ఎమ్మెల్యే కూర్చున్నాను. ఎందుకంటే ఆయనే కలిపాడు బీజేపీని తెలుగుదేశాన్ని. లేకపోతే ఆయన తగ్గి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసే దుర్మార్గాలను ఆపడానికి ఆయన తగ్గాడు. ఏ వెళ్ళి అడగకుండా సీట్లన్నీ అడగకుండా జైల్లో పెడితే పొత్తు అనౌన్స్ చేశాడు. ఆయన నిజ జీవితంలో హీరో, సినిమాల్లో హీరో కాదు. తగ్గించుకున్నాడు అన్న. ఆయన ఆయన తగ్గించుకుని నేను తగ్గుతున్నాను, నేను తగ్గాలి, ఒకసారి వచ్చిన తర్వాత ముందు ఈ దుర్మార్గులు పోయిన తర్వాత తర్వాత ఏంటనేది ఆలోచిస్తారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా అలుకు అతుక్కుపోయారు. ఇవాళ బీజేపీని తీసుకొచ్చి కలిపింది, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కలిసేవారు కాదు, పవన్ కళ్యాణ్ గారే కలిపారు. అది అందరూ తెలుసుకోవాలి. మీరు ఎవరినైనా అడగండి, నిజం అబద్ధం.
Audio Jungle.